Abhyaasi Telugu లెర్నింగ్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ పెద్దింటి రామకృష్ణ చక్రవర్తి. ఈరోజు ఆధ్యాత్మిక అంశం శబరిమల అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి చరిత్రని మనం పరిశీలన చేద్దాం. ముందుగా అయ్యప్ప స్వామి యొక్క ప్రత్యేకతలు చూద్దాం. ఇప్పుడున్న అయ్యప్ప స్వామిని ప్రతిష్ఠించినది పరశురాముడు. ఈ ప్రతిష్టా సమయానికి ముహూర్తాన్ని నిర్ణయించింది వశిష్ఠ మహర్షి. దేవాలయ నిర్మాణం చేసింది పందాళరాజైన రాజశేఖరుడు. ఈ ప్రతిష్టా కార్యక్రమానికి 18 మంది అతిదేవతలు హాజరయ్యారు. 18 రకాల సంగీత వాయిద్యాలు వాయించారు. 18 పర్వతాల మధ్యలో ఉన్న శబరి పర్వతం మీద ఈ కార్యక్రమం జరిగింది. ఈ అధిదేవతలు 18 మంది ఎక్కి వచ్చినటువంటి పవిత్రమైన ఆ 18 మెట్లు చాలా ప్రాముఖ్యత కలిగినవి. అవి అంత పవిత్రమైనవి కాబట్టి 41 రోజుల మండల దీక్ష వహించిన స్వాములు ఆ 18 మెట్ల మీదుగా వచ్చి స్వామిని దర్శించుకుని ఇరుముడిని సమర్పించడం అనేది అక్కడి ఆనవాయితీ. ఈ 18 మెట్ల మించి పైకొచ్చిన వాళ్ళకి స్వామి మోక్షాన్ని ప్రసాదిస్తాడు అని భక్తుల యొక్క నమ్మకం. ఇక చరిత్ర విషయానికి వస్తే, క్షీరసాగర మదన సమయంలో ఉద్భవించినటువంటి అమృతాన్ని పంచేందుకు విష్ణుమూర్తి మోహిని అవతారాన్ని దాల్చి అమృతాన్ని పంచాడు. ఈ రూపంలో ఉన్నటువంటి ఆ మోహిని రూపాన్ని చూసి శివుడు ఆకర్షితుడయ్యాడు. ఫలితంగా ఆ శివకేశవులిద్దరికీ, ఆ హరిహరులిద్దరికీ అయ్యప్ప జన్మించాడు. పంపా నదీ తీరాన చైత్రమాసం తిథి పంచమి, శనివారం, ఉత్తరా నక్షత్రం, వృశ్చిక లగ్నం సమయంలో స్వామి అక్కడ శిశువు రూపంలో పంపానదీ తీరంలో అవతరించారు. అదే సమయానికి అక్కడ వేట నిమిత్తం వచ్చినటువంటి రాజశేఖరుడు శిశురూపంలో ఉన్నటువంటి స్వామిని చూసి భగవత్ ప్రసాదంగా భావించి తన రాజప్రసాదానికి తీసుకువెళ్ళి రాజకుమారుడిగా పెంచి పెద్ద చేశాడు. ఇక్కడ మీరు ఇంకొక విషయం గమనించాలి. ఎక్కడైనా సరే చరిత్రలో, పురాణాల్లో, ఎక్కడ ఇతిహాసాల్లో ఎక్కడైనా కూడా రాజులు భగవంతుడిని సేవించారు. కానీ ఇక్కడ భగవంతుడు రాజుని సేవించాడు. ఇది కూడా దానికి కూడా ఒక కారణం ఉంది.
అయితే ఇలా ఉద్భవించాడు. పుట్టుకతోనే మెడలో మణిహారంతో ఉండటం వల్ల మణికంఠుడని, హరిహరసుతులకు జన్మించడం వల్ల హరిహరసుతుడు అని, అయ్యా అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు కాబట్టి వాళ్ళిద్దరికి జన్మించిన వాడు కాబట్టి అయ్యప్ప అని ఇలా భక్తులు వాళ్ళ వాళ్ళకి ఇష్టమైనటువంటి పద్ధతుల్లో పిలుచుకుంటూ ఉంటారు. ఈ పంపా నది కేరళ రాష్ట్రంలో మూడవ అతి పొడవైన నది, ట్రావెన్కోర్లో అత్యంత పొడవైనది. ఇంత విశిష్టమైనటువంటి నది స్వామి ఆ నదీ తీరాన్ని అవతరించడం వల్ల 41 రోజుల మండల దీక్ష వహించినటువంటి భక్తులందరూ కూడా ముందుగా పంపాలో స్నానం ఆచరించిన తర్వాతనే స్వామి దర్శనానికి వెళ్ళటం అక్కడి ఆచారం. ఇక చరిత్ర విషయానికి వస్తే దేవదానవులందరూ కూడా ఈ క్షీరసాగర మథనం చేయటం, అందులోంచి అమృతం ఉద్భవించటం, దాన్ని విష్ణువు పంచటం ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఇక మహిషాసురుణ్ణి సంహరించారనేటువంటి కోపంతో దేవతలందరి మీద పగబట్టినటువంటి ఆయన సోదరి మహిషి బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేసింది. ఆ తపస్సుకు వచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. శివకేశవులకు జన్మించిన తనయుడు తప్ప తననెవరూ జయించకూడదని, ఆ తనయుడు కూడా 12 సంవత్సరాల పాటు రాజుని సేవించి ఉండాలని, అలా కాని పక్షంలో అతను కూడా నా చేతిలో ఓటమి పాలవ్వాలని వరమివ్వమని కోరింది. తథాస్తు అని బ్రహ్మవరం ఇచ్చాడు. అలా మహిషి సంహారం కోసం అయ్యప్ప అవతరించాడు. మహిషి సంహారమైంది. అవగానే ఆ మహిషి అనే రాక్షసికి శాప విమోచనమై ఒక అందమైన కన్యగా అవతరించింది. ఆమె అయ్యప్పను వివాహమడవలసిందిగా కోరింది. అప్పుడు అయ్యప్ప అసలు అసాధ్యం, నేను బ్రహ్మచారిని అని అన్నాడు. కానీ ఆమె ఒత్తిడి చేసింది. దాంతో ఆయన శబరిమలకు ఎప్పుడైతే కన్యాస్వాములు రావటం ఆగిపోతుందో అప్పుడు నేను వివాహం చేసుకుంటానన్నాడు. అందుకు ఆమె అంగీకరించి శబరిమల పర్వత ప్రాంతంలోనే ఆమె తపస్సు చేస్తూ ఉంది. ఆమెనే మాలికా పురోత్తమ అమ్మవారు. ఇప్పటికీ భక్తులు అక్కడ అమ్మవారిని దర్శించుకుంటారు. అలా జరిగింది. ఆ తర్వాత ఇక ఎప్పుడైతే ఈ మహిషి సంహారం జరిగిందో, అయ్యప్ప ఎప్పుడైతే అలా అవతరించారో, భక్తులందరూ అలా విశేషంగా ఆయన దర్శిస్తున్నారో, శబరిమల కూడా అంతే ప్రపంచవ్యాప్తంగా అంత ప్రాచుర్యం పొందింది. అయ్యప్ప శ్రవణ నక్షత్రం రోజు జన్మించడం వల్ల ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజున స్వామికి విశేషమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి. మకర సంక్రాంతి రోజున జ్యోతి రూపంలో స్వామి అంతర్ధానం అవటం వల్ల మకర సంక్రాంతి రోజు సుమారు ఏటా 5 నుంచి 5 కోట్లకు పైగా భక్తులు స్వామిని దర్శించుకుంటారు. అలా అయ్యప్ప ఎంతో మహిమాన్వితమైనటువంటి స్వామి.
ఈ సీజన్లో లక్షలాది మంది, కోట్లాది మంది భక్తులు స్వామివారి దీక్ష తీసుకొని నియమనిష్టలతోని 41 రోజుల పాటు మండల దీక్ష చేసి స్వామి దర్శనార్థం వెళ్ళి మకర సంక్రాంతితో తమ దీక్షను విరమిస్తూ ఉంటారు. స్వామియే శరణమయ్యప్ప.